జగిత్యాల జిల్లా కొండగట్టు అగ్ని ప్రమాద బాధితులకు శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల బృందం చేయూత. జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని కొండగట్టులో ఇటీవల జరిగిన దారుణ అగ్ని ప్రమాదంలో దాదాపు 20 మందికి పైగా చిరు వ్యాపారుల దుకాణాలు పూర్తిగా దగ్ధమై ఆయా కుటుంబాలు రోడ్డున పడిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంలో శ్రీ సత్యసాయి సంస్థ ద్వారా తక్షణ సాయంగా వారికి 25 కిలోల బియ్యం, 10 కిలోల రవ్వ, పప్పులు, ఇతర వంట సరుకులు మరియు అందరికీ చలి బ్లాంకెట్స్, కొంత నగదు రూపాయలన్నీ కలిపి ఒక్కో కుటుంబానికి ఇదివరకే అందించడం జరిగింది. అలాగే సర్వస్వం కోల్పోయిన 7 కుటుంబాలకు వారి దుకాణాలు పునరుద్ధరించుకోవడానికి గాను వారి ఉపాధి కోసం సుమారు 25,000 రూపాయల విలువగల సామానును సత్యసాయి భక్తులందరి సహకారంతో ఆదివారం మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో జగిత్యాలలోని శ్రీ సత్యసాయి సేవా సమితి బృందం సభ్యులు కొండగట్టు దిగువ ప్రాంతంలో అందించారని సంస్థ కన్వీనర్ భట్టు రాజేందర్ వివరించారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సంస్థ కన్వీనర్ భట్టు రాజేందర్తో పాటు సభ్యులు గుండా రాజశేఖర్, ఊటూరి భాస్కర్, సామా సునీల్, తాటిపర్తి దశరథ రెడ్డి, ఉత్తూరి గంగాధర్, అమీర్శెట్టి ప్రభు, బొడ్ల లక్ష్మణ్ మరియు మహిళా సభ్యులు పాల్గొన్నారు.
शांति शांति शांति। जय बोलो भगवान श्री सत्य साई बाबा जी की।
క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల కొండగట్టులో మరి వీధి వ్యాపారాలు చేసుకొని జీవనం సాగిస్తున్న ఎంతోమంది పేదవాళ్ళు నిరాశ్రయులైనారు. వాళ్ళ ఒక దిన పరిస్థితి చూస్తే అంటే మా మానవత సహృదయంతో మా సత్యసాయి సేవా సమితి ద్వారా వారికి ఆ రోజు అప్పటికప్పుడు నిత్యావసర వస్తువులు కానీ అత్యవసర సమయానికి వచ్చి కొన్ని అందించడం జరిగింది. అలాగే.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న సేవా పుష్పాన్ని స్వామివారి యొక్క పాదాల చేత సమర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక వారం రోజుల కింద కొండగట్టు వద్ద ఒక భారీ అగ్ని ప్రమాదం జరగడం వల్ల దాదాపు 20 కుటుంబాలు వారి యొక్క సర్వస్వాన్ని కోల్పోవడం జరిగింది. వారి యొక్క షాపులు, వారి యొక్క ఇండ్లు, వారి యొక్క వస్తువులు, ఆస్తి చాలా పెద్ద నష్టం జరిగింది వాళ్ళందరికీ కూడాను. ఆ రోజే కాలిన నాటి మొదటి రోజే సత్యసాయి సేవా సమితి జగిత్యాల నుంచి తక్షణమే స్పందించి మరి దాదాపు 40 మందికి కూడా దొడ్డు బ్లాంకెట్స్ తీసుకురావడం జరిగింది. అలాగే ఒక వారం రోజుల పాటు వారికి వంట సరుకుల యొక్క బియ్యం బస్తా కానివ్వండి, పప్పులు, ఉప్పులు అలాంటివన్నీ కూడా కూరగాయలతో సహా వారికి తీసుకొని రావడం జరిగింది. దాదాపు ఆ రోజు ఒక 20,000 రూపాయల వరకు సాయం వాళ్ళకి అందించడం జరిగింది. మరి మళ్ళొక వారం రోజుల తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితులు తెలుసుకొని ప్రస్తుతానికి వాళ్ళకి ఏం అవసరం ఉందని చెప్పేసి కనుక్కొని మరి వాళ్ళ షాపులు మళ్ళీ నిలబెట్టుకోవడానికి కొంత సహకారంగా ఉండాలని చెప్పేసి ఈ ఇనుప ర్యాక్స్ ని, వెనకాలన్నటువంటి ఇనుప ర్యాక్స్ ని వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కుటుంబానికి, ముఖ్యంగా ఒక 7 కుటుంబాలు సర్వస్వం కోల్పోయి వాళ్ళ ఇల్లు మరి అలాగే షాపు అన్ని కూడా అందులోనే ఉండి చాలా నష్టం జరిగింది. కాబట్టి ఆ 7 కుటుంబాలకి ఈ రోజు మరి ఒక ఇనుప ర్యాక్, అలాగే వాళ్ళ బోళ్ళ స్టాండ్స్ అండ్ ఒక గల్లపెట్టె లాంటి ఐటమ్స్ ఒక 25,000 రూపాయల వర్తున్నటువంటి సామాన్లని ఈ రోజు మళ్ళీ వాళ్ళకి తీసుకొచ్చి అందించడం జరిగింది.
సహకరించినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే స్వామివారిని ప్రార్థించేది మేమందరం కూడా ఆ కుటుంబాలన్నీ కూడా మళ్ళీ తొందరలో సామాన్యమైనటువంటి సాధారణ పరిస్థితులు వాళ్ళు మళ్ళీ పొందాలని చెప్పేసి అందరి యొక్క సహకారం అందుతుంది. జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలందరూ, దాతలందరూ కూడా చాలా చక్కగా స్పందిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళ బాధ మాత్రం వర్ణనాతీతము. సో జరిగినటువంటి నష్టాన్ని మనము ఎవరము అంత ఇమీడియట్ గా పూడ్చలేము. కానీ అందుతున్నటువంటి సహకారానికి మాత్రం అందరికీ ధన్యవాదాలు. మా సత్య